ముందుగా మన జగద్గురు బ్రహ్మర్షి పితామహ పత్రిజీకి, స్వర్ణమాల మేడంకు ఆత్మ ప్రణామాలు తెలియజేసుకుంటూ, మన పత్రిజీ మన ముందుంచిన మూడు లక్ష్యాలు శాకాహార జగత్, ధ్యాన జగత్, పిరమిడ్ జగత్. మనం అందరము శాకాహార జగత్ కోసం శాకాహార ర్యాలీలు, ధ్యాన జగత్ కోసం ధ్యాన ప్రచారం చేస్తూ ఉన్నాము. అయితే మూడవదైన పిరమిడ్ జగత్తుని ముందుకు తీసుకెళ్లడం కోసం, పిరమిడ్ జగత్ లక్ష్యాన్ని సాకారం చేయడం కోసం పీపీజే ట్రస్ట్ అనేది 2022లో గాంధీ జయంతి అక్టోబర్ 2న ప్రారంభమై 20 మందితో మొదలైంది. 2000 మెంబర్షిప్తో దాటి ఈరోజు 40 పిరమిడ్స్కి నా సహకారాన్ని అందించి పత్రిజీ పిరమిడ్ జగత్ లక్ష్యమే ముందుకు సాగిపోతూ ఉంది. దానిలో ప్రతి ఒక్కళ్ళము భాగస్వామ్యమై పత్రిజీ గారికి ఇచ్చే గురుదక్షిణ, ఆ 3 లక్ష్యాల సాధనే మనం ఇచ్చే గురుదక్షిణ. ఆ గురుదక్షిణలో భాగంగా ప్రతి పిరమిడ్ మాస్టర్ ప్రతి నెల ఒక 100 రూపాయలు చెల్లించి పత్రిజీ లక్ష్యమైన పిరమిడ్ జగత్తుని సాకారం చేద్దాం మిత్రులారా. దీనికి సంబంధించిన పాంప్లెట్లు కానీ, మేడం రాసిన బుక్ బంధాలు మోక్షాలు కానీ స్టాల్ నెంబర్ 11లో ఉన్నాయి. విద్యార్థులు స్వాతంత్ర విద్యా బుక్స్ ఇవన్నీ మీరందరూ దీని నుండి స్ఫూర్తి పొంది ఈ నంబర్ తీసుకొని అందరూ సభ్యులుగా జాయిన్ అవ్వాల్సిందిగా మీ అందరికీ స్వాగతం పలుకుతున్నాము. పత్రిజీ పిరమిడ్ జగత్ ట్రస్టులోనికి సభ్యులుగా చేరండి. 100 రూపాయలు ప్రతి నెలా చెల్లించి శాఖ పిరమిడ్ జగత్తుని సాధిద్దాం మిత్రులారా. జయ హో పత్రిజీ.